చాలా సంతోషం ఇవాళ అమ్మవారి వార్షికోత్సవాన్ని చాలా అద్భుతంగా రాఘవాపూర్ గ్రామంలో జరుపుతూ ఉన్నారు ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారుల జీవితాల్లో కొత్త వెళ్తున్న తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడిగిన వాళ్ళందరికీ లోనాలు అడిగిన వాళ్ళందరికీ ఆటోలు అదే విధంగా కొంతమందికి ఫోర్ వీలర్స్ అట్లా పెద్ద ఎత్తున రాష్ట్రంలో మత్స్యకారులకు అందించారు లూణాలు కావచ్చు ఆటోలు కావచ్చు ఫోర్ వీలర్స్ కావచ్చు ఒక రాఘవాపూర్ గ్రామానికే డెబ్బై బండ్లు వచ్చినాయి అంటే అట్లా దరఖాస్తు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకారులకు వలలు కానీ బండ్లు కానీ ఐస్ బాక్సులు గాని మహిళా సంఘాలను కూడా ప్రోత్సహించింది బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువులన్నీ మిషన్ కాకితీయ కింద బాగు చేసి అప్పుడైతే పాత రోజుల్లో ఒక తూము సెక్కకుండా పో ఒక అలుగు సెక్కకుండా పో ఎన్నడన్నా పదేళ్ళకి నీళ్ళు నిలిస్తే కూడా కిందికెళ్ళు కాగిపోతుంటాయి కానీ మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేసి చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసింది కాలమైనా కాకపోయినా కాళేశ్వరం నీళ్ళతో రాఘవాపూర్ పెద్ద చెరువు నింపుకున్నది యాసంగి పంట అయిపోయినాక కూడా చెరువు నిండుకున్నది యాసంగి పంట అయిపోతే ఏమైనా ఉంటాయి అసలు చుక్క ఉండదు చెరువులకు ఒకప్పుడు ఇదే రాఘవాపూర్లో బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మలు వేయాలంటే ట్యాంకర్తోని బొందదీసి నీళ్లు వోషన్లు బతుకమ్మలు వేసిన రాఘవాపూర్ పెద్ద చెరువు కానీ ఇలా అదే రాఘవాపూర్ పెద్ద చెరువు ఎండాకాలంలో కూడా నిండు కుండలెక్కు ఉన్నది అంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన కృషి కాదు కొంతమంది మూర్ఖులు హైదరాబాద్లో మాట్లాడుతుంటారు కళ్ళుండి చూడలేని వాళ్ళు చెవులుండి వినలేని వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థం కాదు ఆయన మాట్లాడుతూ నేను ఎక్కడ సూర్యాపేటలో మాట్లాడి ఏమంటాడు కాళేశ్వరంతో ఒక ఎకరం పారలేదట మరి రాఘబాపూర్ పెదచెరువు నిండింది ఎట్లా పారింది ఎట్లా ఇక్కడ ఉన్నదా లేదా రంగనాయక సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా రంగనాయక సాగర్ నిండింది నిజంగాదా రంగనాయక సాగర్ నీళ్లు రాఘవాపూర్ పెదశరులకు వచ్చింది నిజం కాదా మల్లన్న సాగర్ నీళ్లు వచ్చింది కాదా మరి ఆ నీళ్లు రాకపోతే అది కాళేశ్వరం ముందు వచ్చినాయా మరి ఎప్పుడైనా వచ్చినాయా మరి ఆ కాంగ్రెస్ వాడికి బుద్ధి ఉందా జ్ఞానం ఉందా నాకైతే అర్థమైతే లేదు ఏమంటాడే కాళేశ్వరం లేకుండానే మొత్తం పంట పండిందట కాళేశ్వరం లేకపోతే ఇంత పంట రావాపూర్లో వండునా ఈ పంట వండేదేనా ఈ నీళ్ళు వచ్చేది ఏనా మరి వానికి ఏం చెప్పాలి వాటికి సోయ ఉందా సోయ లేదా అబద్ధమడితేనని అతికెట్టని ఉండాలి ఏమనుకుంటారు టీవీలో చూస్తే అరే కాళేశ్వరంతోనే నీళ్ళు వచ్చే ఇంత మంచిగా పట వాడే బక్కవర్తి మన వీళ్ళు అనుకుంటున్నారు మరి వాడు బు జ్ఞానం లేనట్టు అసలు కాళేశ్వరం లేదు పట పడనే లేదు అంటే మరి ఏం చేయాలి వాళ్ళకు అన్నం తింటురా పెట్ట తింటురా ఇలా ఆలోచించాల్సిన అవసరం బట్ ఏది ఏమైనా ప్రజలకు అన్నీ తెలుసు ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది చెరువు నిండా చేపలు పోసాం పెద్ద పెద్ద ప్రాజెక్టుల చేపలు పోసిండు రొయ్య పిల్లలు కూడా పోసిండు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంకా చేపలు పోసేదా అసలు ఒక రూపాయి సాయం మా మత్స్యకారులకు అయిందా నేను అడుగుతున్నా ఒక పైసా గంగ పుత్రులకు సాయం అయిందా నేను అడుగుతున్నా కేసీఆర్ ఉంటే ఇంత చెరువులు మంచిగా చేసిండు నీళ్ళొచ్చిటట్ చేసిండు చేప పిల్లలు పోసిండు లూనాలు ఇచ్చిండు బండ్లు ఇచ్చిండు వలలిచ్చిండు ఇంత బతుకు దగ్గర చూపిండు కేసీఆర్ ఆ రేవంత్ రెడ్డి అంటాడు మేము చేపలు ఇయ్యం బర్రీయంటే మరేమింతవు నువ్వు మాత్రం తింటావు నువ్వు మాత్రం తింటావు ఇలా బంద్ పెట్టిండు మొత్తానికి బతుకు బతుకుదరువు నాగం చేసే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అరే ఊళ్ళల్లో పోతే చేతులలో పైసలు లేవు ఇంతకుముందు వానకాలం రైతు బంధు పడుతుండే యాసంగి రైతు బంధు పడుతుండే టైం మీద పైసలు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక మన వానకాలం ఎగదొప్పిండు ఇప్పుడు యాసంగికి ఓ రెండు ఎకరాలకు చేసేడు ఇచ్చిండు బారాన్ని ఎక్కువ రుణమాఫీ రుణమాఫీ అన్నాడు పావులైంది బారణ మందికి ఎగ్గొట్టిండు ఆ రుణమాఫీ కూడా పావుల మందికి అయింది బారణ మందికి ఎగ్గొట్టిండు అంత మోసం దావఖాన్ పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ సీరియల్ బంద్ అయిపోయింది ముసలు పింఛన్ నాలుగు వేలు అన్నాడు మధ్యలో రెండు నెలలు ఎగ్గొట్టిండు ఇచ్చింది లేదు కానీ పాత పింఛన్ కూడా రెండు నెలలు ఎగొట్టిండు ఇవాళ ఈ రకంగా ప్రజలను కోస ఉచ్చుకుంటున్నారు హైడ్రా పెట్టి కథ పెట్టి ఇలా భూముల ధరలు పడిపోయినాయి కేసీఆర్ ఉన్నప్పుడు సిద్దిపేట రాఘవాపూర్ అంతా కలకలలాడేది నలభై యాభై ఆడు ఉంటాయో నేను అన్నారు ఇప్పుడు అదే ఇంట్లో కూడా పిల్లలు ఇరవై ఐదు కింద ముప్పై కింద అంటే వద్దు వద్దు నాకు పడ్డదట్టుకో అట్టుడా ఆగమైందా లేదా అంటే ఇవాళ కేసీఆర్ లేని లోటు ప్రజలు గమనిస్తున్నారు గమనించేదా లేదా ఏం నష్టపోయినామో కేసీఆర్ లేకపోతే అర్థమవుతుందా ఏం పోయిందో తెలుసుకుంటున్నామా లేదా ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది మీకు కూడా రాఘవాపూర్లో మా గంగపుత్రులు ఏది కోరినా చేసిన మంచి కమ్యూనిటీ హాల్ కానీ మీ చెరువు కానీ ఇలా ఈ గుడిలో మొత్తం సీసీ వైమంటే సీసీ కానీ కట్ట మీద అసలు అయితే కట్ట మీదకి రావాలంటే అంత సత్కారుతో ముట్టుంటాయి ఇప్పుడు బ్రహ్మాండమైన సీసీ రోడ్ పోషాం చెరువు కట్ట మీద పోషాం గుడి గుడిజాక రోడ్ అయింది గుళ్ళ సీసీ అయింది మీరు కమ్యూనిటీ హాల్ పెద్దది బ్రహ్మాండంగా అందరికంటే ముందు కట్టించిన విగ్రహం 야 이거 나야?